ఇక మీరు అందరు చూడాలి, నిన్న చరణ్ అర్జున్ ఒక మాట అన్నారు, తెలంగాణలకు చేత కాదా కీరవాణితో మ్యూజిక్ అంటే ఫీల్ అయ్యా, తెలంగాణ తల్లి ఓ గాయకుణ్ణి కనలేదా, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు, నేను అందెశ్రీ లాంటి వారిని గౌరవించను, అసలు తెలంగాణ గీతాన్నే వినను అంటూ కూడా నిన్న సాయి చరణ్ మూడు రంగుల జెండా బట్టి యుద్ధమోలే కదిలేనాడు ఒక్కడో అని పాడిర్రు కదా, ఇగో ఈసారి రాసింది, బహుశా ఈయననే అనుకుంటా, మనోడే అనుకుంటా. ఆ పాట క్రేజ్ తెచ్చి ఆ ఒక్క పాటతోని సీఎం అయింది ఆయన. పాటతోని సీఎం అయిండు ఎవరన్నా అంటే చరిత్రలో రేవంత్ రెడ్డి అది. మా తెలంగాణల గురించి మీకు చెప్తా ఇనుర్రి తెలంగాణ బిడ్డలారా, నాడు ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కవ కవులు కళాకారులే లేరా అంటే సూరవరం ఐదు వందల మంది జాబితాతో కూడిన చరిత్రను మొత్తం లిఖించి రాసి ఇట్లా ఇసిరేస్తే మళ్ళా తలలు ముఖాలు ఏడబెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది ఆంధ్రలో. అప్పుడు నేను చెప్తున్నా కదా, ఈ రోజు నా తెలంగాణ మీద మళ్ళొక్కసారి కుట్ర చేస్తున్నారు. మీరందరూ కూడా ఆలోచించాలి.